Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline, rethinking immigration in the age of exclusion. బహిష్కరణ యుగంలో వలసలను పునరాలోచించడం. రీథింకింగ్ అంటే పునరాలోచించడం, ఇమ్మిగ్రేషన్ అంటే వలసలు, in the age of exclusion అంటే బహిష్కరణ యుగంలో వలసలను పునరాలోచించడం. రీథింకింగ్ అంటే పునరాలోచించడం, ఇమ్మిగ్రేషన్ వలసలు, in the age of exclusion బహిష్కరణ యుగంలో, బహిష్కరణ యుగంలో వలసలను పునరాలోచించడం. The arrival of Columbus in the New World marked the beginning of a long history of human migration, driven by the universal quest for survival, hope, and dignity. The arrival of Columbus in the New World. Columbus America ఖండానికి చేరుకోవడం. The arrival అంటే చేరుకోవడం, ఆఫ్ కొలంబస్, కొలంబస్ చేరుకోవడం ఎక్కడికి? In the New World. New World కొత్త ప్రపంచం అంటే అమెరికా ఖండానికి. కొలంబస్ అమెరికా ఖండానికి చేరుకోవడం. కొలంబస్ అమెరికా ఖండానికి చేరుకోవడం. మార్క్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఈ the arrival of Columbus in the New World అనేది సబ్జెక్ట్, మార్క్డ్ అనేది వీటు. మార్క్డ్ అంటే గుర్తుగా ఉంది. The beginning of a long history of human migration, మనిషి వలసల దీర్ఘ చరిత్రకు ఆరంభంగా ఉంది. The beginning అంటే ఆరంభం, of a long history of human migration, మనిషి వలసల దీర్ఘ చరిత్రకు ఆరంభానికి గుర్తుగా ఉంది. అది మనిషి వలసల దీర్ఘ చరిత్రకు ఆరంభంగా ఉంది. A long history of human migration అంటే మనిషి వలసల దీర్ఘ చరిత్రకు ఆరంభంగా ఉంది లేదా గుర్తుగా ఉంది. ఇక్కడ గుర్తుగా ఉంది అంటే మార్క్డ్ అనే వీటిలో ఉంది. Driven by the universal quest for survival, hope and dignity. Driven by అంటే నడిపించబడింది. The universal quest for survival, hope and dignity, అది మనుగడ, ఆశ, గౌరవం అనే విశ్వవ్యాప్తమైన తపన చేత నడిపించబడింది. అది మనుగడ, మనుగడ అంటే సర్వైవల్, ఆశ, అంటే హోప్, గౌరవం అంటే డిగ్నిటీ, మనుగడ, ఆశ, గౌరవం అనే విశ్వవ్యాప్తమైన తపన చేత నడిపించబడింది. Driven by the universal quest. Quest అంటే ఇక్కడ తపన, the universal అంటే విశ్వవ్యాప్తమైన. మొత్తంగా the survival of Columbus in the New World marked the beginning of a new history of human migration driven by the universal quest for survival, hope and dignity. Columbus America ఖండానికి చేరుకోవడం అది మనిషి వలసల దీర్ఘ చరిత్రకు ఆరంభంగా లేదా గుర్తుగా ఉంది. అది మనుగడ, ఆశ, గౌరవం అనే విశ్వవ్యాప్తమైన తపన చేత నడిపించబడింది. Yet, in a grotesque inversion of history, contemporary politics in the United States, particularly under the Trump administration, has perversely transformed immigration into a, to- a toxic battleground of fear, exclusion, and ideological warfare. Yet, అయినప్పటికీ, in a grotesque inversion of history, చరిత్రను వికారమైన లేదా వికృతంగా తారుమారు చేసే విధంగా. ఇన్ ఎ గ్రోటస్క్ అంటే వికారంగా లేదా వికృతమైనటువంటి, అసహజంగా, ఇన్వర్షన్ ఆఫ్ హిస్టరీ చరిత్రను వికృతంగా తారుమారు చేసే విధంగా. యెట్ అంటే అయినప్పటికీ, ఇన్ ఎ గ్రోటస్క్ అంటే అసహజంగా లేదా వికృతంగా, ఇన్వర్షన్ ఆఫ్ హిస్టరీ చరిత్రను సహజంగా లేదా వికృతంగా తారుమారు చేసే విధంగా. ఇక్కడ కామా ఉంది హిస్టరీ పక్కన, ఇక్కడ నుంచి కామా మొదలుపెట్టి అడ్మినిస్ట్రేషన్ పక్కన ఉన్న కామా వరకు ఇదంతా కూడా కేవలం ఈ సబ్జెక్టుకు సంబంధించింది. Contemporary politics in the United States, నేటి అమెరికా రాజకీయాలు. కాంటెంపరరీ అంటే నేటి, పాలిటిక్స్ రాజకీయాలు, ఇన్ the United states నేటి అమెరికా రాజకీయాలు. Contemporary politics in the United States అంటే నేటి అమెరికా రాజకీయాలు. Particularly under the Trump administration, ముఖ్యంగా ట్రంప్ ప్రభుత్వ కాలంలో. పర్టికులర్లీ అంటే ముఖ్యంగా, under the Trump administration particularly అంటే ముఖ్యంగా, Trump under the Trump administration అంటే ట్రంప్ ప్రభుత్వ కాలంలో. Yet, in a grotesque inversion of history, contemporary politics in the United States, particularly under the Trump administration, అయినప్పటికీ చరిత్రను అసహజంగా వికృతంగా తారుమారు చేసే విధంగా నేటి అమెరికా రాజకీయాలు, ముఖ్యంగా ట్రంప్ ప్రభుత్వ కాలంలో, has perversely transformed immigration.
Into a toxic battleground of fear, exclusion and ideological warfare. సిద్ధాంత యుద్ధానికి వేదికగా మార్చేశాయి. Yet in a grotesque inversion of history ని మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ఇక్కడ has perversely transformed immigration into a toxic battleground of fear, exclusion and ideological warfare కి కనెక్ట్ చేయాలి. హ్యాస్ పర్వర్స్లీ ట్రాన్స్ఫార్మ్డ్ అంటే విరుద్ధంగా మార్చేశాయి. పర్వర్స్లీ అంటే విరుద్ధంగా, ట్రాన్స్ఫార్మ్డ్ మార్చేశాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. Yet in a grotesque inversion of history has perversely transformed. Present perfect tense లో ఉంది. హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, ట్రాన్స్ఫార్మ్డ్ అనేది వి త్రీ. ట్రాన్స్ఫార్మ్డ్ అంటే మార్చేశాయి. Immigration into a toxic battleground of fear, exclusion and ideological warfare. వలసలను విషపూరిత యుద్ధ రంగంగా భయం, బహిష్కరణ, సిద్ధాంత యుద్ధం వంటి వాటితో కూడినటువంటి విషపూరిత యుద్ధ రంగంగా మార్చేశాయి. ఇమ్మిగ్రేషన్ అంటే వలసలు, into a toxic battleground విషపూరిత యుద్ధ రంగంగా, of fear, exclusion and ideological warfare భయం, బహిష్కరణ, సిద్ధాంత యుద్ధం అనే విషపూరిత యుద్ధ రంగంగా మార్చేసింది. మొత్తంగా yet in a grotesque inversion of history, contemporary politics in the United States, particularly under the Trump administration, has perversely transformed immigration into a toxic battleground of fear, exclusion and ideological warfare. అయినప్పటికీ చరిత్రను సహ అసహజంగా వికృతంగా తారుమారు చేసే విధంగా నేటి అమెరికా రాజకీయాలు ముఖ్యంగా ట్రంప్ ప్రభుత్వ కాలంలో విరుద్ధంగా మార్చేశాయి. వలసలను బహిష్కరణ, సిద్ధాంత యుద్ధం అనే విషపూరిత యుద్ధ రంగంగా వికృతంగా మార్చేసింది. By erasing this brutal history, successive government in the United States have perpetuated a myth of exceptionalism, even as it denies the humanity of those seeking refuge on its shores. By erasing this brutal history, ఈ క్రూరమైన చరిత్రను చెరిపేసి, బై ఇరేజింగ్ అంటే చెరిపేసి, this brutal history అంటే ఈ క్రూరమైన చరిత్రను, by erasing this brutal history అంటే ఈ క్రూరమైన చరిత్రను చెరిపేసి, successive governments in the United States have perpetuated a myth of exceptionalism. America వరుస ప్రభుత్వాలు ఒక అసాధారణత అనే అపోహను కొనసాగిస్తున్నాయి. సక్సెసివ్ గవర్నమెంట్స్ వరుస ప్రభుత్వాలు, ఇన్ the United states అమెరికాలో, have perpetuated a myth of exceptionalism. Have perpetuated అంటే కొనసాగుతున్నాయి లేదా కొనసాగిస్తున్నాయి. ఎ మిత్ ఆఫ్ ఎక్సెప్షనలిజం అసాధారణత అనే అపోహను కొనసాగిస్తున్నాయి. ఎ మిత్ అంటే అపోహ.
సక్సెసివ్ గవర్నమెంట్స్ అంటే అమెరికా వరుస ప్రభుత్వాలు. హ్యావ్ పెర్పెచ్యుయేటెడ్ అంటే కొనసాగిస్తున్నాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. Successive governments in the United States అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, పెర్పెచ్యుయేటెడ్ అనేది వి త్రీ, కొనసాగిస్తున్నాయి. A myth of exceptionalism. Myth అంటే అపోహ, ఎక్సెప్షనలిజం అంటే అసాధారణత, అసాధారణత అనే అపోహను కొనసాగిస్తున్నాయి. Even as it denies the humanity of those seeking refuge on its shores. అదే సమయంలో తమ తీరాలకు ఆశ్రయం కోసం వచ్చిన వారి మానవత్వాన్ని నిరాకరిస్తున్నాయి. ఈవెన్ యాజ్ it denies, అవి నిరాకరిస్తున్నాయి. It denies అంటే నిరాకరిస్తున్నాయి. The humanity of those seeking refuge, seeking refuge అంటే ఆశ్రయం కోసం వచ్చిన వారు, ఆన్ it's షోర్స్ తమ తీరాలకు, ఇట్స్ అంటే తన యొక్క, షోర్స్ అంటే తీరాలు. అదే సమయంలో తమ తీరాలకు ఆశ్రయం కోసం వచ్చిన వారి మానవత్వాన్ని నిరాకరిస్తున్నాయి. అదే సమయంలో ఈవెన్ యాజ్ it denies అవి నిరాకరిస్తున్నాయి. The humanity of those seeking refuge, తమ తీరాలకు ఆశ్రయం కోసం వచ్చిన వారి మానవత్వాన్ని నిరాకరిస్తున్నాయి. హ్యుమానిటీ అంటే మానవత్వం, those seeking refuge ఆశ్రయం కోసం వచ్చిన వారు, అదే సమయంలో తమ తీరాలకు ఆశ్రయం కోసం వచ్చిన వారి మానవత్వాన్ని నిరాకరిస్తున్నాయి. Even as it denies the humanity those seeking refuge on its shores. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.